ఈరోజు మా సార్ పాప బర్త్డే. మా సార్ బెంగళూరుకు పోయిండు. ఇంకా వీడియో కాల్లో చూస్తాలే అన్నాడు, ఎందుకంటే క్లయింట్ వస్తాడని చెప్పి వెళ్ళిపోయిండు. మామూలుగా అయితే చిన్నపిల్లలు ఉన్నప్పుడు బర్త్డేలు చేస్తారు, నాకు నచ్చదు. అంటే వాళ్ళు కొంచెం తెలివి అన్నీ బాగున్నప్పుడు చేస్తే వాళ్ళు ఖుషిగా ఫీల్ అవుతారు అన్నట్టు. మనం పుట్టంగానే 1 ఇయర్ బర్త్డే అని చేస్తారు, అది అంత బుద్ధి తక్కువ పని ఇంకోటి లేదని నేను అనుకుంటాను. ఎందుకంటే వాళ్ళకి ఏం తెలుస్తుంది, చిన్నపిల్లలు ఉన్నప్పుడు వాళ్ళకి ఏం తెలియదు కదా. మనం పెద్దగా అయినప్పుడు చెప్పాలి, నీ బర్త్డే ఎట్లా చేసినాం తెలుసా, చాలా గ్రాండ్గా చేసినామంటే వాళ్ళకి ఏం అర్థమవుతుంది అంటే వాళ్ళు ఎంజాయ్ చేయలేరు కదా. వాళ్ళ పేరు చెప్పుకొని మనం బాగా తింటాం, దొబ్బు తింటాం అన్నట్టు. అది నాకు నచ్చదు బేసిక్గా. వాళ్ళకి ఒకట ఈ ఏజ్ వచ్చినాక లేదంటే ఇంకొంచెం ఇంకా పెద్దగా అయినాకనైనా సరే, నీకు బర్త్డే ఇప్పుడు చేస్తాం మంచిగా చేసుకో అంటే వాళ్ళు ఖుషి ఖుషిగా చేసుకుంటారు అన్నట్టు. రేపటి రోజు వాళ్ళకి ఫ్యూచర్లో బాగా గుర్తుండిపోతుంది అన్నట్టు, నేను బర్త్డే చేసుకున్నా సూపర్ చేసుకున్నా అని చెప్పేసి. కానీ పేరెంట్స్ అందరూ 1 ఇయర్ బర్త్డేని చాలా గ్రాండ్గా చేస్తారు, ఫంక్షన్ హాల్ బుక్ చేస్తారు, ఫంక్షన్ హాల్లో లక్షలు లక్షలు పెడతారు, అన్నిటికీ ఓకే. కానీ పెద్దగా అయ్యే కొద్దీ మళ్ళీ ఇట్లా బర్త్డే అంత రేంజ్లో బర్త్డేలు చేయరు. మామూలుగా రెస్టారెంట్లకు పోతారు, మంచిగా ఎక్కడైనా దిక్కు పోతారు, కానీ అంత లక్షలు పెట్టి బర్త్డేలు చేసుకోరు. నా అంచనా ప్రకారం లక్షలు పెట్టే బర్త్డే మాత్రము వాళ్ళకి ఏజ్ వచ్చినాక వాళ్ళు అడిగినప్పుడు పెట్టాలి. 1 ఇయర్ బర్త్డేలు సింపుల్గా చేసుకోవాలి, కేక్ కట్ ఇంట్లోనే కేక్ కట్ చేసుకోవాలి, అంతకుమించి ఏం అవసరం లేదు. 1 ఇయర్ బర్త్డే ఏం చేస్తారు మహా అంటే, చేయకూడదు నా దృష్టిలో అయితే. అయినా చాలామంది అట్నే చేస్తారు, నాకు నచ్చదు అన్నట్టు. ఎట్లయితేనేం మా సారోళ్ళ పాప బర్త్డే ఈరోజు. మళ్ళీ ప్రతి ఇయర్ నాకు ఈ బర్త్డేలు కానీ పెద్దగా ఏమి ఇంట్రెస్ట్ ఉండదు. బర్త్డే అంటే ఒకేసారి చేసుకోవాలి.